హాయ్ నమస్తే, నేను మీ ప్రియాంకని. Welcome back to Ismartlekhan. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు అనమాట. మేము పండగ చేసుకోలేదు, ఓన్లీ భోగి మంటలు మాత్రమే వేశారు. అది కూడా మా పిల్లలు వేశారు. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం మా మామగారు ఉండి 4కే లేచి భోగి మంటలు వేసేవారు. ఈ సంవత్సరం ఆయన లేరనమాట, చనిపోయారు. కాబట్టి మా పిల్లలు వేశారు. భోగి పండగ మేము చేయలేదు, అసలు సంక్రాంతి పండుగ మేము చేయలేదు. మా ఆడపడుచు ఇంట్లో చేసుకున్నాము. అంటే మేము మా ఆడపడుచు ఒకే ఊర్లో ఉంటాం అన్నమాట. కాబట్టి మా ఇంటి దగ్గర కూడా భోగి మంటలు వేశారు. ఆ రోజు చేసిన వీడియో నేనేం చేయలేదన్నమాట. అంటే ఇంట్లో లేని అనుకోకుండా ఆ రోజు మేము వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకనేసి నేను ఆ రోజు ఏ వీడియో చేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు ఇంట్లో వాళ్ళ మామగారికి బట్టలు పెట్టుకుంటున్నారు. అంటే మా తాతగారు, మా అత్తకి సొంతం బాబాయ్ అనమాట. ఇక్కడ బట్టలు ఏంటి పెడుతున్నారు కదా, ఫోటో లేదని మీరు చూస్తున్నారేమో. ఫోటో లేదు కాబట్టి రాగులు పోసి, రాగి బిందెలో నీళ్ళు పోసి బిందెకి మొత్తం పసుపు పూసి, పసుపు పూసిన తర్వాత ఇప్పుడు బొట్లు పెడుతున్నాను. బిందె చుట్టూ పెడుతున్నాను అనమాట, 9 వచ్చేటట్టుగా. ఇప్పుడు పెట్టిన తర్వాత బిందెకి పూలు చుట్టి బిందె పైన బట్టలు పెట్టేశాము. అరిటాకేసి వండిన అన్నము, పులిహోర, పప్పు, పాయసము, రసము, 5 రకాల తాలింపులు, వడలు, తర్వాత వచ్చేసి సాంబార్ కూడా చేసాము. పప్పు చేయలేదు, ముద్దపప్పు అనమాట. ముద్దపప్పు, పులిహోర, అరటికాయ తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, అవిసాకు తాలింపు, వంకాయ తాలింపు, గుమ్మడికాయ తాలింపు చేశారు. ఆయనకి ఇష్టమైన అన్ని పదార్థాలు పెట్టారు ఇక్కడ. అరటి పండ్లు, స్వీట్స్, ఆకు, ఒక్క పండ్లు, మందు, అగ్గిపెట్టె, సిగరెటు, బీడీలు, పప్పులు, బెల్లము, నెయ్యి, గడ్డ పెరుగు అన్నీ ఇక్కడ వడ్డించారు.
మామూలుగా అయితే ప్రతి సంవత్సరము మా మామగారు వచ్చి పెట్టేవారు, అన్నీ దగ్గరుండి ఏం మిస్ కాకుండా పెట్టేవారు. ఇక్కడ సాంబ్రాణి పొగేసి టెంకాయ కొట్టి దండం పెట్టుకుంటున్నారనమాట. ఈ సంవత్సరం మా మామ లేరు కాబట్టి ఇక్కడ మా అత్త మా ఆయన ఇద్దరు కూర్చొని అన్నీ వాళ్ళకి పిల్లలకి కూడా తెలియాలి కదా అనేసి కూర్చొని చెప్తున్నారు అన్నీ ఎలా పెట్టుకోవాలని చెప్పేసి. తర్వాత ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా అందరం కూర్చొని భోంచేసాము. అంతే అండి, మా సంక్రాంతి ఇలా జరుపుకున్నాం అన్నమాట.